megastar chiranjeevi స్వయం కృషితో తెలుగు సినీ పరిశ్రమలో కింది స్థాయి నుంచి ఎవరెస్ట్ శిఖరమంత ఖ్యాతిని గడించిన హీరో. తాను ఎదగడమే కాదు, మెగా ఫ్యామిలీలో మరో పది మంది హీరోలకు సినీ పరిశ్రమలో పూలబాట వేసిన వ్యక్తి. సంపాదనలో కొంత భాగం సామాజిక సేవా కార్యక్రమాల కోసం ఖర్చు పెడతారు. సినీ కార్మికుల సంక్షేమం కోసం మరే హీరో అంతలా తపన పడరు, ఖర్చు పెట్టరు. కరోనా సమయంలో ఆక్సిజన్ బ్యాంక్ పెట్టి వేల మంది ప్రాణాల్ని కాపాడారు. బ్లడ్ బ్యాంక్ ద్వారా లక్షల యూనిట్ల రక్తాన్ని దానం చేసి chiranjeevi రికార్డు సృష్టించారు. పద్మ విభూషణ్ లాంటి ఎన్నో అవార్డుల్ని సొంతం చేసుకున్నారు chiranjeevi. ఆయన రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరో కూడా. ప్రేమే మార్గం, సేవే లక్ష్యమనే నినాదంతో ప్రజారాజ్యం పార్టీని నెలకొల్పి అనతి కాలంలోనే ఏపీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. పార్టీ విలీనం తర్వాత రాజ్యసభ సభ్యునిగా, కేంద్ర మంత్రిగా సేవలందించారు. అలాంటి chiranjeevi మరోసారి రాజకీయ రంగ ప్రవేశం చేయబోతూ ఉన్నారా? పెద్దల సభకు నామినేట్ కానున్నారా? హస్తినలో మళ్లీ చక్రం తిప్పబోతూ ఉన్నారా అనే ప్రశ్నలకు అవుననే సమాధానమే వినిపిస్తోంది. పలానా పార్టీ అనే ముద్ర పడకుండా తటస్థంగా ఉంటూనే మళ్లీ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారబోతూ ఉన్నారనే ప్రచారం సాగుతోంది. chiranjeeviని కేంద్ర ప్రభుత్వం రాజ్యసభకు నామినేట్ చేయనుందని సమాచారం. సామాజిక సేవ లేదా చలనచిత్ర రంగం కేటగిరీ నుంచి chiranjeeviని రాష్ట్రపతి కోటా కింద ఎగువ సభకు పంపించాలని భావిస్తున్నట్లుగా ఢిల్లీ పొలిటికల్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. దీనిపై త్వరలోనే ఒక కీలక ప్రకటన రాబోతోందని సమాచారం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా వ్యవహరిస్తోంది జనసేన పార్టీ. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంలో జనసేన అత్యంత కీలక పాత్రను పోషించింది. భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకుని వెళ్లేలా చేయడంలో పవన్ కళ్యాణ్ they key role. ఫలితంగా ఢిల్లీలో బీజేపీ పెద్దల దగ్గర పవన్ పట్టు పలుకుబడి పెరిగింది అనడంలో సందేహాలక్కర్లేదు. తన రెండో సోదరుడు నాగబాబుకు కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ చేయగలగడం దీనికి నిదర్శనం. ఈ క్రమంలో chiranjeeviని కూడా రాజ్యసభకు నామినేట్ చేయాలంటూ పవన్ చేసిన ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందనే ప్రచారం సాగుతోంది. పలానా పార్టీ అనే ముద్ర లేకుండా రాష్ట్రపతి కోటా కింద chiranjeeviని రాజ్యసభకు నామినేట్ చేయాలని భావిస్తున్నట్లుగా చెబుతూ ఉన్నారు. వివిధ రంగాల్లో సేవలందించిన ప్రముఖులకు రాష్ట్రపతి కోటా కింద రాజ్యసభకు నామినేట్ చేయడం ఆనవాయితీగా వస్తోంది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్, మాజీ అథ్లెట్ పిటి ఉషా, సంగీత దర్శకుడు ఇళయరాజా, సినిమా కథా రచయిత విజయేంద్ర ప్రసాద్, సామాజిక కార్యకర్త సుధామూర్తి ఇలా నామినేట్ అయిన వారే. ఇదే కేటగిరీలో chiranjeeviని కూడా నామినేట్ చేయవచ్చని అంటూ ఉన్నారు. రాజ్యసభలో అడుగు పెట్టడం మెగాస్టార్కు కొత్తేమీ కాదు. గతంలో కాంగ్రెస్ నుంచి పెద్దల సభలో ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. యూపీఏ టూ ప్రభుత్వంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు chiranjeevi. రాజ్యసభ పదవీ కాలం ముగిసిన తర్వాత క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ ఉన్నారు. సినిమాలకు మాత్రమే పరిమితమయ్యారు. మొన్నటి ఎన్నికల్లో జనసేనకు మద్దతు ఇచ్చారు. మెగా అభిమానులంతా కూటమి పక్షాన నిలబడడానికి chiranjeevi ఇచ్చిన పిలుపే కారణం. సో chiranjeevi రాజ్యసభకు వెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే జరిగితే మెగా బ్రదర్స్ సరికొత్త రికార్డు నెలకొల్పినట్టే. అదేంటంటే ముగ్గురు అన్నదమ్ములు ఒకేసారి చట్టసభల్లో ఉండడం. పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. నాగబాబు త్వరలో ఏపీ క్యాబినెట్లోకి రాబోతూ ఉన్నారు. అలానే chiranjeevi కూడా రాజ్యసభకు రాష్ట్రపతి కోటాలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. chiranjeevi మరోసారి రాజ్యసభకు వెళ్ళబోతూ ఉన్నారనే వార్తతో మెగా అభిమానులు జోష్లో ఉంటే తెలుగు రాష్ట్రాల ప్రజలు పండగ చేసుకుంటూ ఉన్నారు. పవన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అని వైసీపీ నాయకులు సవాళ్లు చేశారు. జగన్ను అధపాతాళానికి తొక్కేస్తాను అని పవన్ శపథం చేశారు. వైసీపీ సవాల్ నెరవేరలేదు, కానీ పవన్ శపథం మాత్రం ఫలించింది. వైసీపీ అధపాతాళానికి మించిన పాతాళానికి పడిపోయింది. తాను గెలవడమే కాదు, Janasena party hundred percent strike rate సాధించడమే కాదు, ఏపీలో కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ రావడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర. అంతేకాదు, తన ఇద్దరు అన్నలను త్వరలో చట్టసభల్లో కూర్చోబెట్టడంలో పవన్ వ్యూహం వర్ణనాతీతం. హెడ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు and congratulations in advance Nagababu గారు, chiranjeevi గారు.